హాయ్ అండి. మధ్యతరగతి కుటుంబంలో పెరిగిన ఒక ఆడపిల్ల బాగా చదువుకొని జాబ్ చేయాలి అని అనుకుంది. ఉన్నంతలోనే పేరెంట్స్ బాగా చదివించారు. జాబ్ అయితే వచ్చింది. తీరా జాబ్ చేస్తా అనే టైంకి మంచి పెళ్లి సంబంధం వచ్చిందని జాబ్ మానేయమన్నారు. పెళ్లి తర్వాత జాబ్ చేసుకుందు, ఫస్ట్ పెళ్లి చేసుకో అన్నారు. తల్లిదండ్రుల మీద గౌరవంతో అమ్మాయి పెళ్లి చేసుకునింది. మళ్ళీ పెళ్లి తర్వాత జాబ్ చేయాలి అని మా హస్బెండ్ని అడిగితే ఇప్పుడు ఎందుకు, తర్వాత చేయొచ్చులే అని అన్నారు. తీరా చూస్తే పిల్లలు పిల్లలు మళ్ళీ తర్వాత అడిగితే పిల్లలు స్కూల్కి వెళ్ళాక తీరిక చేసుకోవచ్చు అన్నారు. పిల్లలు పెరిగి పెద్దవారు అవడం, వాళ్ళు స్కూల్కి వెళ్ళడం కూడా జరిగింది. ఇప్పుడు అడిగితే ఇప్పుడు జాబ్తో అంత అవసరం ఏముంది, మేము చేస్తున్నాం కదా అని అంటారు హస్బెండ్. అత్తగారిని అడిగితే మా కాలంలో మేమైతే జాబులు చేయలేదమ్మా, మీరైతే ఇప్పుడు తెగ జాబ్ చేస్తామని అనుకుంటున్నారు, జాబ్ చేయాల్సినంత అవసరం ఏముంది, ఇంట్లో పిల్లల్ని బాగా చూసుకుని అత్తమామల్ని చూసుకోవచ్చు కదా అంటారు. ఆడపడుచుని అడిగితే జాబ్ ఎందుకు అంటుంది. ఎవరిని అడిగి జాబ్ చేయాలి, ఎవ్వరూ ఒప్పుకోరు. బాగా చదివింది ఎందుకోసం జాబ్ చేయకూడదనా? అలా అని కాదు, చదువుకొని జాబ్ చేస్తే ఫ్యామిలీకి సపోర్టింగ్గా ఉండాలనే కానీ జాబ్ చేసి సంపాదించుకొని తను ఇండివిజువల్గా ఉండాలని ఏ ఆడపిల్ల అనుకోదు. స్టార్టింగ్లో పెళ్లి చేసుకోకుండా ఉందా? కాదు, పేరెంట్స్ కోసం పెళ్లి చేసుకునింది. తర్వాత భర్త కోసం జాబ్ చేయకుండా మానేసింది. ఇప్పుడైనా జాబ్ చేయనిస్తారంటే లేదు. ఈ కాలంలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ జాబ్ చేస్తేనే సపోర్టివ్గా ఉంటుంది. కానీ ఈ కాలంలో కూడా జాబ్ చేయకూడదు, మా కాలంలో తిరిగా వాళ్ళు ఉన్నంతకాలం ఆడపిల్లలు బయటికి వెళ్ళి జాబ్ చెయ్యలేరు. తన ఇండివిజువల్ కోసం ఏనాడు అడగదు. దయచేసి ప్లీజ్ అమ్మాయిలకి సపోర్ట్ చేయండి. జాబ్ చేసే కెపాసిటీ ఉంటే జాబ్ చేయనివ్వండి, వాళ్ళు అన్ని పనులు చేసుకోగలరు. ప్రజెంట్ కాలంలో ప్రొద్దున్నే తొందరగా లేచి పిల్లలకు రెడీ చేసి అత్తమామలను చూసుకొని జాబ్కి వెళ్ళి వచ్చి తర్వాత కూడా ఫ్యామిలీని చూసుకుని చాలామంది ఉన్నారండి. చాలా అంటే చాలామంది. ప్లీజ్ నా ఛానల్ని.